హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన కిచెన్లోని బన్సీ రవ్వ ప్రసాదం తయారు చేసుకుందామండి. ఇది దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా, లేదు మనకు స్వీట్ తినాలనిపించిన అప్పటికప్పుడు ఇంట్లో ఉండే పదార్థాలతోనే తయారు చేసుకునే ఈ బన్సీ రవ్వ అంటే ఎర్ర గోధుమ నూక ఉంటుంది కదండి, పెద్దది, అంటే కొంచెం పొట్టు ఎక్కువగా ఉంటుంది కదా, ఆ నూకండి. ఆ నూకతో చేసుకునే ఈ ప్రసాదం ఇంచుమించుగా సత్యనారాయణ స్వామి, అన్నవరం సత్యనారాయణ స్వామి ప్రసాదం లాగే ఉంటుందండి. అంటే వారైతే ఇంకా కొంచెం ఎక్కువగా సుగంధ ద్రవ్యాలు అవి ఉపయోగిస్తారు. కొంచెం ఇంచుమించుగా అదే టేస్ట్లో ఉండే బన్సీ రవ్వ ప్రసాదం తయారీ కోసం అయితే మనం కప్పు నిండా రవ్వ తీసుకోవాలండి. చూసారు కదండి, ఇలాగా పొట్టు ఎక్కువగా ఉంటుందన్నమాట. దీన్ని బన్సీ రవ్వ అంటారు. గోధుమ రవ్వలోనే బ్రౌన్ రెడ్ కలర్లో ఉంటుంది కదా, ఆ నూకండి. ఇది కప్పు తీసుకోవాలి. అన్నిటికీ కప్పే కొలపెట్టుకోండి. ఏదో ఒక కప్పు మీద ఏది ఉంటే ఆ కప్పు. దలసరిగా ఉండే గిన్నె పెట్టుకొని దాంట్లోని ఒక 3 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత కప్పు రవ్వ తీసుకొని మంటని మీడియం టు సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా నూక అంతా వేయించుకోవాలండి. ఈ నూక అంతా ముందు ఎర్రగా ఉండే నూక కరెక్ట్గా ఒక 10-12 నిమిషాలు వేగుద్దండి. అలా వేగిన తర్వాత తెల్లగా ఇలాగా చూడండి, పేలాలు ఎలా పేలితే అలాగా తెల్లగా అవుతాయి నూక. మామూలుగా ఏవైనా సరే ఏగిన తర్వాత ఎరుపు వస్తే, ఈ ఎర్ర నూక మాత్రం ఏగిన తర్వాత ఇలాగ తెల్లగా చిట్లినట్టు వస్తుందండి. అలా వేగుతుంది అన్నమాట. అలా వేగిన తర్వాత దీంట్లోని ఏ కప్పుతోటి మనం నూక తీసుకున్నామో అదే కప్పుతోటి 4 కప్పులు వాటర్ పోసుకోవాలండి. 4 కప్పులు వాటర్ పోసుకొని చక్కగా అంతా ఈ నూక అంతా వాటర్లోకి కలిసేటట్టుగా కలుపుకోండి చక్కగా. ఇలా అంతా మొత్తం నూక అంతా నీటిలోకి బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి మంటని మీడియం టు సిమ్లో పెట్టుకుంటే 10-12 నిమిషాలు అయ్యేసరికి ఈ మాత్రం ఉడుకుద్దండి. ఇంకా ఇది కొంచెం వాటర్గా వాటర్గా ఉంది కదా, ఇంకొక 2-3 నిమిషాలు ఉడకాలండి. చూస్తే ఇంకా బాగా రఫ్గా ఉందన్నమాట. సో ఇంకా మళ్ళీ మూత పెట్టేసి మళ్ళీ ఒక 3-4 నిమిషాలు ఉడికిద్దాం. ఉడికిన తర్వాత తీస్తే ఇందులో వాటర్ అంతా దగ్గర దగ్గర అయిపోయింది ఆల్మోస్ట్, కొంచెం చాలా తక్కువే ఉంది. ఈ స్టేజ్లోని చూస్తే కొంచెం నలిగింది. ఎంత ఎంత నలిపినా సరే మెత్తగా అన్నంలాగా అయితే రాదండి, పొట్టు ఉంటుంది కదా, కొంచెం రఫ్గానే ఉంటుంది. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత దేంతో అయితే మనం నూక తీసుకున్నామో అదే కప్పు కొలతతోటి కప్పు పంచదార తీసుకోండి. కప్పు పంచదార తీసుకొని ఇదంతా కూడా ఈ రవ్వలోకి, ఉడికిపోయిన ఈ రవ్వలోకి పంచదార అంతా బాగా కలిసేటట్టు కలుపుకొని మళ్ళీ మూత పెట్టేయండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక 7-8 నిమిషాలు మధ్య మధ్య చూసుకోండి. 7-8 నిమిషాలు పోయాక చూస్తే ఇలా దగ్గర పడుతుంది అన్నమాట. చూసారా, ఇలా దగ్గరగా అయిపోయింది. అంటే పంచదార మెల్ట్ అయిపోయి కరిగిపోయి పాకం వచ్చినట్టుగా రెడీ అయింది. ఇప్పుడు మనం ఈ స్టేజ్లోని మళ్ళీ ఇంకో కప్పు బెల్లం తీసుకోవాలి. ఈ ప్రసాదానికి అండి కప్పు బెల్లం కప్పు పంచదార వేసుకుంటే రుచిగా ఉంటుందండి. లేదు మీకు పంచదార ఇష్టం లేదంటే 2 కప్పులు కూడా బెల్లం వేసుకోవచ్చు, లేదు 2 కప్పులు పంచదార వేసుకోవచ్చు.
కానీ బెల్లం వేస్తే, కప్పు బెల్లం కప్పు పంచదార వేస్తే రుచి చాలా బాగుంటుంది. అలా బెల్లం వేసిన తర్వాత మళ్ళీ ఒక 2-3 స్పూన్లు నెయ్యి వేసుకొని కొంచెం ఒక 5-6 యాలకులు చితకొట్టుకొని వేసుకోవాలి. అలాగే ఇక్కడ పచ్చకర్పూరం ఉంటే ఒక చిన్న చిటికే చిన్నది పించె వేసుకోండి. నా దగ్గర లేదు, మీకు కావాలి అనుకుంటే దేవుడికి నైవేద్యం పెట్టుకునేటప్పుడు పచ్చకర్పూరం మాత్రం వేసుకోండి. అలా వేసి మూత పెట్టేయండి. మూత పెట్టేసి 10 నిమిషాలు పోయిన తర్వాత చూస్తే బెల్లం అంతా కరిగిపోయింది. నెయ్యి కూడా చక్కగా దాంట్లోనే కలిసి పైకి ఫ్లోట్ అవినట్టుగా ఉండాలండి నెయ్యి. అంతవరకు మనం కుక్ చేసుకోవాలి. ఇంకా మళ్ళీ మూత పెట్టి మళ్ళీ ఒక 7-8 నిమిషాలు అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అలా మీడియంలో పెట్టి కుక్ చేస్తే ఇలా రెడీ అయింది. చూసారు కదా, ఈ స్టేజ్ వచ్చేసరికి పైకి నెయ్యి తేలిపోతుంది. ఇప్పుడు అంతా బాగా కలుపుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి కొంచెం చల్లారాలండి. చల్లారితే కొంచెం టైట్గా అవుతుందన్నమాట. అలా చల్లారిన తర్వాత మనం వేడివేడిగా డిష్ అవుట్ చేసుకొని స్వామికి నివేదించి మనం తిన్నామనుకోండి, చాలా సూపర్గా ఉంటుందండి. పైన మళ్ళీ కొంచెం నెయ్యి వడ్డించుకొని దేవుడికి నివేదన చేయండి. సూపర్గా ఉండి బన్సీ రవ్వ ప్రసాదం రెడీ అవుతుంది. ఈ ప్రసాదానికండి డ్రై ఫ్రూట్స్ అవసరం లేదు. మీకు ఒకవేళ ఇష్టం ఉంటే వేసుకోండి నేతిలో వేయించి. ఎలా అనిపించిందండి ఈ వీడియో? నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye అండి.